పిక్చర్ అయిపోవటంతో ఇద్దరూ బయటకొచ్చేశారు. మెట్లు దిగి క్రిందకు వస్తుండగా ఎదురుగుండా గోడలకి బిగించి ఉన్న అద్దాల్లో ఒకరి ప్రక్కగా ఒకరు నడుస్తున్న ప్రతిబింబాన్ని ఇద్దరూ గమనించుకుని అనుకోకుండా మొహాలు చూసుకున్నారు. క్రిందకి వచ్చేసిన తర్వాత శేఖరం జయంతి చేతిని అంటీ అంటనట్లు తాకుతూ ఒక్క క్షణం ఇక్కడే నిలబడు, నేను వెళ్ళి కారు తీసుకొస్తాను అని కారు కోసం వెళ్ళబోతున్న అతను ఇంతలో దూరం నుంచి హలో శేఖరం అని వినిపించటంతో వెనక్కు తిరిగాడు. శేఖరం my God, ఎప్పుడొచ్చావ్? దగ్గరగా వచ్చిన మిస్సెస్ రేఖారాణి ఆత్రంగా అంది. తెల్లటి పల్చటి ఉల్లి పొరకంటే సన్నంగా ఉన్న చీరలో ట్యూబ్ లైట్ కాంతితో పోటీ పడుతున్నంటి తెలుపులో గుండెల్లోకి దిగిపోయిన కట్తో ఉన్న భుజాలు లేని జాకెట్తో తలకి కుడివైపుగా మెడ మీద నుండి ముందుకు పడుతున్న పెద్ద పెద్ద మల్లెపూల మాలతో శేఖరం కనిపించటంలో గల ఆనందం అంతా మొహంలో కళ్ళల్లో తెలియజేస్తూ నిలబడింది మిస్సెస్ రేఖారాణి. జయంతి ఊపిరి బిగపట్టింది. అతని కనుబొమ్మలు కొద్దిగా ముడుచుకున్నాయి. ఎప్పుడొచ్చావు ఊరు నుంచి? ఇంకోసారి అడిగింది మిస్సెస్ రేఖారాణి. ఈరోజే. పిక్చర్ మొదలవుతుంది, వెళ్ళు. కారు కోసం వెళ్ళబోతూ అన్నాడు శేఖరం. ఓ, పిక్చర్ చూడటం అయిపోయిందా? అప్పుడు పడ్డాయి ఆవిడ కళ్ళు జయంతి మీద. జయంతి చేతుల్లోకి చెమట పట్టింది. ఇద్దరూ కలిసి వచ్చారా? ఆవిడ డైరెక్టుగా జయంతినే అడిగింది. ఏమని చెప్పను అన్నట్లు జయంతి శేఖరం వైపు చూసింది. కాదు. పొద్దుపోయింది, రా జయంతి. శేఖరం తనే సమాధానం చెప్పి జయంతిని పిలిచి వెళ్ళిపోయాడు. ముందుకు వచ్చేస్తున్న జయంతి ఒకసారి వెనక్కు తిరిగి చూడకుండా ఉండలేకపోయింది. మిస్సెస్ రేఖారాణి కళ్ళు పెద్దవి చేసుకుని కనుబొమ్మలు ముడుచుకొని స్థాణువులా అక్కడే నిలబడి ఇటువైపు చూస్తోంది. కారులో కూర్చుని బయటకొచ్చేస్తుండగా జయంతి ఇద్దరం కలిసి వచ్చాం అనుకున్నదిలా ఉంది అంది. అనుకోని విసుగ్గా అన్నాడు అతను. జయంతి ఊరుకుంది. కొద్దిసేపు తర్వాత అతను, ఈరోజు నీ పుట్టినరోజు, నీకు పార్టీ ఇవ్వాలి. నీకభ్యంతరం లేకపోతే ఏదైనా హోటలుకు వెడదాం అన్నాడు. జయంతి సమాధానం చెప్పలేదు. ఇబ్బందిగా పెట్టిన మొహం అతను గమనించలేదు. చాలా ఆలస్యమవుతుందేమో అంది జయంతి. కాదు. శేఖరం కారుని హోటల్ వైపు తిప్పాడు. అది హైదరాబాదులో ఉన్న మంచి హోటల్స్ లో ఒకటి.
దూరం నుంచి చూస్తే ఆకర్షణీయంగా ఉన్న డిజైన్ తో ముందు విశాలంగా ఉన్న ఆవరణలో పెద్ద గార్డెన్ లో మధ్యగా ఉన్న అందమైన ఫౌంటైన్ తో రంగురంగుల లైట్లతో ఎత్తుగా నాలుగంతస్తులతో కిటకిటలాడుతున్న జనంతో హోటల్ కి కుడివైపునున్న ఆవరణ నిండా నిగనిగలాడుతూ ఖరీదైన కార్లతో డబ్బంటే జీవితం ఎలా ఉంటుందో కంటికి చూపించే నిర్వచనంలా ఉంటుంది. జయంతి దూరం నుంచి ఆ హోటల్ ని చూడటం వాళ్ళు వీళ్ళు చెబితే తప్ప ఎప్పుడూ లోపలికి రాలేదు. శేఖరం కారు హారన్ వింటూనే ముగ్గురు నలుగురు పనివాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చారు ఏదో పని మీద. బయటకొస్తున్న హెడ్ వెయిటర్ శేఖరం కారు చూస్తూనే గబగబా వచ్చి సెల్యూట్ చేసి వినయంగా వంగి కారు డోర్ తెరిచాడు. ఈ లోపలే మేనేజర్ కూడా గబగబా వచ్చాడు. రూఫ్ గార్డెన్ ఖాళీగా ఉందా? ఎవరైనా ఉన్నారా? ఖాళీగానే ఉంది సార్, మేనేజర్ జవాబు చెప్పాడు. అతను వాళ్ళకేం సమాధానం చెప్పకుండా జయంతిని రమ్మనమని పైకి వచ్చేశాడు. వాళ్ళంతా వెనకే నిశ్శబ్దంగా వస్తున్నారు. ఏం కావాలి తింటానికి, నీకేదిష్టం? పైకి వచ్చేసిన తర్వాత అడిగాడు అతను. నాకు తెలియదు అస్పష్టంగా అంది జయంతి. ఇంతలో హెడ్ వెయిటర్ కుర్చీలు తెచ్చి అక్కడ వేశారు. శేఖరం అతనికి తీసుకురావాల్సినవన్నీ చెప్పి ఇంకా అక్కడే అరచేతులు రాచుకుంటూ నిలబడి మేనేజర్ని, మీరు వెళ్ళండి, నేను ఓ అరగంట ఉండి వెళ్ళిపోతాను అన్నాడు. చిత్తం. అతను మరోసారి శేఖరానికి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. రూఫ్ గార్డెన్ విశాలంగా తీగలతో, పూలతో, మధ్య మధ్య వెన్నెలలా వెలుగునిస్తున్న లైట్లతో ఆహ్లాదకరంగా ఉంది. పిట్టగోడ వారికి వచ్చి నిలబడింది జయంతి. అక్కడి నుండి చూస్తే క్రింద చిన్న చిన్న కనిపించే మనుషులతో, బొమ్మల్లా ఉన్న కారులతో, మిలమిలా మెరుస్తున్న రంగురంగుల లైట్లతో విరగబడి మెరుస్తోంది నగరం. జయంతికి క్షణంసేపు తనున్నది ఈ లోకం కాదనిపించింది. 2-3 గంటల క్రితం విసుగ్గా, నిరాశగా కనిపించిన ప్రపంచం ఇప్పుడింత అందంగా, ఆకర్షణీయంగా కనిపిస్తోందెందుకు? శేఖరం చేతిలో ఏమైనా మంత్రదండం ఉందా? జయంతికి నవ్వొచ్చింది.
ఏమిటి నవ్వుతున్నావ్? ఈ లోకమే మర్చిపోయినట్లు నిలబడిన జయంతి ఉలిక్కిపడి వెనక్కు తిరిగింది. వెనకగా దగ్గరగా అతను కళ్ళు దించి జయంతి వైపే చూస్తున్నాడు. అతని కళ్ళల్లోకి కొత్త కాంతి వచ్చింది. ఆ కొత్త కాంతిలో మెరుస్తున్న కళ్ళు జయంతి విగ్రహంలోని ప్రతి వంపును నిస్సంకోచంగా, స్పష్టంగా పరిశీలిస్తున్నాయి. అతని చూపులలో చూపులు కలవగానే కంగారుపడిన జయంతి కళ్ళు దించేసుకుని ఏమీ లేదు అంటూ వెనక్కు తిరిగివచ్చి కుర్చీలో పొందికగా కూర్చుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.